ఈ 10వ తరగతి చెప్తే ఇవన్నీ అయిపోతాయండి. సర్వేశ్వర శతకం, యాదవాకుల అన్నమయ్య, సర్వం నీదే అని యాదికుంచుకో, సర్వం నీదే అని యాదికుంచుకో. శ్రీకాళహస్తీశ్వర శతకం, దూర్జటి, శ్రీకాళహస్తి చాలా దూరం. ఓకే. మల్ల భూపాలనీయం, ఏలకూచి బాలసరస్వతి, మళ్ళా మా భూమిలో బాలసరస్వతి విగ్రహం పెట్టారు, మళ్ళా మా భూమిలో బాలసరస్వతి విగ్రహం పెట్టారు. దాశరథి శతకం, కంచర్ల గోపన్న, దారంతో కంచెలు కడతాడు, దారంతో కంచెలు కడతాడు. నరసింహ శతకం, కాకుచ్చం శేషప్ప కవి, కాకి సింహము దోస్తులు. విశ్వనాథేశ్వర శతకము, గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ, విశ్వం నాదే అని గుమ్మిగూడిర్రు అందరూ. ఓకే, విశ్వం నాదే అని గుమ్మిగూడిర్రు. శ్రీ లొంకరామేశ్వర శతకం, నంబి శ్రీధర్ రావు, లంకలో నంది, లంక, లొంక అంటే లంక, నంది అంటే నంబి అని గుర్తుపెట్టుకోరు, లంకలో నంది. ఓకే. వేణుగోపాల శతకము, గడిగె భీమకవి, గడియ గడియకు వేణుగోపాల లీలలు. ఓకే, నచ్చితే లైక్ చేయాలి ఖచ్చితంగా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. Thank you for watching.